దర్శన మార్గ్రిల్ అంటారు శాంతి భద్రతల సమస్య తలెత్తినప్పుడు ఏదో ఒక ఇష్యూ మీద జనం అల్లాఫుల్ అసెంబ్లీ అంటాం కదా వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఉంది దాన్ని వైలేట్ చేస్తూ జనం అంతా కూడా వాళ్ళు ఏదో ఒక ఇష్యూ బేస్డ్ మాకు న్యాయం చేయాలని చెప్పి నిబంధనలు అతిక్రమించి చూసుకొని వస్తూ ఉంటారు వచ్చినప్పుడు ఏ విధంగా మనం ఏ స్టెప్స్ తీసుకుంటామనేది ఇప్పుడు మీకు ప్రత్యక్షంగా ప్రజలందరికీ తెలియాలనే ఉద్దేశంతో ఈ డ్రిల్లు నిర్వహించడం జరిగింది పరిధి దాటి ఎవరైనా ప్రవర్తిస్తే మాత్రం కఠినంగా చర్యలు ఉంటుంది అనేది హెచ్చరిక వాళ్ళ మా వాళ్ళు రైట్ గేర్ ఎక్విప్మెంట్ ఫుల్ ఎక్విప్డ్ అనమాట గ్యాస్ టీం ఉంటుంది ఫైర్ టీమ్ ఉంటుంది అంబులెన్స్ ఉంటుంది అన్ని రకాల హెచ్చరికలు ఉంటాయి అది హెచ్చరిక చేసిన తర్వాత కూడా దాటి మేము ఇంకా మేము వైలెన్స్ క్రియేట్ చేస్తాము ప్రభుత్వ ఆస్తులకు కానీ ప్రైవేట్ ఆస్తులకు కానీ నష్టం కలిగించడము ఇతరులకు నష్టం కలిగించడం కనుక చేసే సందర్భం ఉందంటే అలాంటప్పుడు ఈ చర్యలన్నీ కూడా ఇప్పుడు మీకు ప్రత్యేకంగా చూశారు కదా ఈ చర్యలన్నీ తీసుకోవడం జరుగుతుంది కఠినంగా యాక్షన్స్ ఉంటాయి ఎందుకు ఇవన్నీ మోడల్ చూపిస్తున్నాము రేపు కౌంటింగ్ సందర్భంగా కౌంటింగ్ తర్వాత ఏమన్నా ఎవరైనా రెచ్చగొట్టినా ఎవరైనా అల్లరి ముక్కలు రోడ్ల మీదకి వచ్చి ఏమైనా విధ్వంసం క్రియేట్ చేయాలన్నా అటువంటి ఆర్డర్ సాగనీయం కఠినంగా ఉంటుంది శిక్షలు కఠినంగా ఉంటాయి కేసులు అరెస్టులు సీట్లు ఓపెన్ చేయడం అన్ని చర్యలు కఠినంగా ఉంటాయి ఎక్కడలా ఎక్కడ ప్రజలకి శాంతి భద్రతలకి భంగం కలిగించదు ఎవరు స్వేచ్ఛకు కూడా భంగం కలిగించదు అటువంటి వైలేషన్ ఎవరు క్రియేట్ చేసినా కానీ కఠినమైన చర్యలు ఉంటాయి అనేది అందరికీ తెలియాలి ఇట్లా ఉంటుంది యాక్షన్స్ ఎలా అనేది చెప్పడానికి ఈ నమూనా డ్రిల్ మాక్ డ్రిల్ ఆర్గనైజ్ చేయడం జరిగింది థ్యాంక్ యూ